హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం ఎంబీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ప్రజెంట్ అయితే HO క్రేప్ sarees అయితే ఫుల్ ట్రెండింగ్ ఉంది కదా, ఫోర్ థౌజండ్ అబోవ్ అయితే ఉంటున్నాయి. బట్ ఎంబీ ఫ్యాషన్స్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. Like parrots, kalamkari prints and cow patterns, elephants, peacocks. ఇలా వీడియో అంతా మీరు చూస్తే చక్కగా ఈ sarees అన్నీ మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బొటిక్ రన్ చేసే వాళ్ళకి అండ్ ఆన్లైన్లో sarees రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి సూపర్ యూస్ఫుల్ అనమాట. మంచి ప్రాఫిట్ అయితే పక్కాగా మీరు తీసుకోవచ్చు ఈ sarees ద్వారా. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా విజిట్ చేయండి. ఎండింగ్ వరకు చూస్తే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో అసలు మిస్ అవ్వకుండా మీరు కొనుక్కోవచ్చు అనమాట. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, సో యూజ్ చేసుకోండి. అండ్ సంక్రాంతి అప్పుడు ఎలాంటి హాలిడే లేదు, షాప్ ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే. గుంటూరు ఎంబీ ఫ్యాషన్ నుంచి అండి. ఈరోజు బెనారస్ ప్యూర్ HO మీనాకరీలు అన్నీ కూడా మీకు బొమ్మలు ఉంటాయండి. అన్నీ కూడా kalamkari స్టైల్ మీనాకరీ, చాలా బాగుంది క్వాలిటీ ప్యూర్. ఇవన్నీ షోరూమ్స్ లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముతారండి. కొన్ని చోట్ల మూడు వేల ఐదు వందలు, కొన్ని చోట్ల నాలుగు వేల ఐదు వందలు, కొన్ని చోట్ల ఆరు వేలు కూడా అమ్ముతారు. ఇవన్నీ ఓన్లీ షోరూమ్స్ లో మాత్రమే ఉంటాయండి. ఇవన్నీ కూడా శాంపిల్స్ చూపిస్తా చూడండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇది చూసారండి, ఇవన్నీ పికాక్స్
చూడండి మేడం ఎంత బాగుందో. మొత్తం వచ్చేసి పికాక్స్ వచ్చి బర్డ్స్ వచ్చినాయి.
బర్డ్స్ కదా, బర్డ్స్.
బర్డ్స్ కూడా బర్డ్స్ ఏ కలర్ లో ఉంటుందో అదే ఇచ్చారు డిజైన్ కూడా.
ఇదిగోండి పల్లో,
చూడండి ఎంత బాగుందో చూడండి.
పల్లో. ఇంతకీ మనం ఎక్కడున్నాం అనుకుంటారండి?
మీనాకరీ వచ్చి
ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్. మన ఫోన్ నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine అండి. ఇది చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ కి అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ఎంత ముద్దొస్తున్నాయో,
స్క్వాన్స్ అన్నమాట. ఇవన్నీ కొంగ కొంగ డిజైన్ వచ్చి ఎంత సూపర్ ఉంది కలెక్షన్ అయితే.
ఎంత ముద్దొస్తున్నాయో చూడండి. అసలు సూపర్ గా ఉన్నాయండి అన్ని కూడా.
ఈ డిజైన్ కూడా చూపించండి.
ఇవి ఓన్లీ శాంపిల్స్ మాత్రమేనండి.
ఇది కూడా చూడండి, ఈ బోర్డర్ కూడా ఈ బోర్డర్ కూడా డిజైన్ ఇచ్చాడు
బండిల్కి వచ్చేప్పటికి పదిహేను చీరలు వస్తాయి. ఇది మేడం పదిహేను చీరలు వస్తాయండి. అన్ని కూడా మీనా కర్రీలు వస్తాయి. ప్యూర్ బెనారస్, బెనారస్ అండి.
చూడండి మేడం.
ఇదంతా కూడా బెనారస్ ఐటమ్స్ అన్ని కూడా.
మెంతి కలర్ మీద అన్ని కూడా kalamkari బొమ్మలు వచ్చినాయి మొత్తం కూడా.
చూడండి ఎంత బాగున్నాయి.
అన్ని నెమలి కలర్స్ కానివ్వండి, డిజైన్ అంతా కూడా సూపర్ ఉంది అసలు.
ఇది మార్కెట్ లో చాలా లేటెస్ట్ అండి. ఓన్లీ షోరూమ్స్ లో మాత్రమే అమ్ముతున్నారు. మీరు ఆన్లైన్ లో అమ్మితే చాలా మంచి లాభాలు వస్తాయి మీకు. ఇదిగోండి, ఇది బాందిని స్టైల్స్ అండి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ప్యూర్ ఆరెంజ్ కి శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు
మీనాకరీ అదిరిపోతుందండి చీర, అదిరిపోతుంది. ఫుల్ వీవింగ్ ఐటమ్ అండి.
మొత్తం. sarees కూడా meenakari.
Pure Banaras, pure Banaras H O crepe అండి. ఇది వెయిట్ ఉండదండి. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో.
వావ్, ఇది నిజంగా ఎంత బాగుందో పికాక్ డిజైన్.
ఇదిగోండి
పికాక్స్, ఎలిఫెంట్స్ మొత్తం బంచెస్ మోడల్ ఇచ్చాడు చూడండి. డిజైన్ చూపించండి మేడం ఎంత బాగుందో.
మేడం, మార్కెట్ లో ఎక్కడా లేదండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. మన address six three zero three six zero
Quality super, design super ఉన్నాయి madam.
six three zero three six zero six nine six nine మా నెంబరు. మీరు గుంటూరు బస్ స్టాండ్కి వచ్చినా, రైల్వే స్టేషన్కి వచ్చినా మన కారు మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వస్తుందండి. నెహ్రూ నగర్ ఏడో అండి, నియర్ ఆవుల సంఘం. ఇవన్నీ కూడా శాంపిల్స్ అండి. మీకు కలర్స్ చూపించాను కదండి.
చూపించండి ఇది కూడా ఎంత బాగున్నాయో
ఇదిగోండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఒక బండిల్కి పదిహేను పీసులు వస్తాయి. అన్ని మీనా కర్రీలు మాత్రమే వస్తాయండి. ఓన్లీ మీనా కర్రీలు.
చూడండి.
అన్నీ కూడా మీనాకరీలే.
ఇదిగోండి, ఇది ఎంత బాగుందో చూడండి.
చూడండి, ఎలిఫెంట్ కి డిజైన్ చూడండి ఎంత బాగుందో.
బాబా బాబా జంగిల్ టీమ్ అండి ఇది, జంగిల్ టీమ్ ఎలిఫెంట్స్.
జంగిల్ టీమ్ అంతా కూడా మీనాకరీసే. చూడండి,
జింకలు చూడండి ఎంత బాగున్నాయో.
క్వాలిటీ అయితే సూపర్ ఉంది మేడం. మొత్తం మీనాకరీలే, ఫాలింగ్ మెటీరియల్ సూపర్ ఉంది కలెక్షన్, ఎంత షైన్ ఉందో చూడండి.
ఇంకోటి మీకు తెలిసిపోతుంది కదా క్వాలిటీ. మేడం మీరు కట్టుకున్న చీర కూడా ఇందులోదే కదండి?
నేను కట్టుకున్న శారీ కూడా ఇందులోదే మేడం. చూడండి బర్డ్స్ ఎంత బాగున్నాయో.
ఓకే
నాకు కూడా ఇష్టం ఉండి ఈ కలర్ తీసుకొని కేవలం ఈ డిజైన్ కోసమే తీసుకున్నాను మేడం నేను శారీ.
ఓకే. సో ఇవన్నీ బండిల్లో ఉంటాయండి ఖచ్చితంగా మీకు పక్షులు ఇవన్నీ కూడా.
సూపర్ ఉందండి.
ఇవి శాంపిల్స్ చూపించమ్మా కర్రీస్. ఇదిగో ఇవి చూడండి ఎంత బాగుందో. అన్ని బండిల్లో ఉంటాయండి మీకు, డిస్ప్లేలో ఉన్నాయన్నీ మొత్తం బండిల్స్లో ఉంటాయండి ఇవన్నీ కూడా. మేడం ఆ శారీ కూడా చూడండి, రాణి కలరు, కలర్స్ అన్ని కూడా సూపర్ బ్రైట్నెస్ కలర్స్. కలర్స్ ఒక్కసారి మొత్తం చెప్పండి.
కలర్స్ అన్ని కూడా సూపర్ ఉన్నాయి మేడం. ప్రతిదీ కూడా తీసేసే కలర్స్ అయితే కాదు, అన్ని కూడా ప్రతి శారీలో మీనాకరీ ఉంది.
ఇదిగో
బర్డ్స్ కూడా, బర్డ్స్ అయితే ఏ కలర్ ఉందో ఆ కలరే బర్డ్స్ ఇచ్చారు మేడం డిజైన్ మీకు.
నేను ఇప్పుడు మీకు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తానండి ఎలా వస్తాయని. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ. రెండు మడతల మీద పట్టుకోండి అమ్మా. చూడండి ఎంత బాగుందో చూసారా, ఇది
కొంగ డిజైన్, కొంగ డిజైన్ చూడండి ఎంత డిజైన్ ఉందో అసలు.
అదిరిపోతుందండి. కొంగల ఓకే మేడం ఈ శారీ ఒక్కసారి, ఇది ఒక్కసారి.
గోల్డ్ సిల్వర్ జరీతో సూపర్ ఉంది మేడం కలెక్షన్ అయితే. ఎవరు కూడా మిస్ అవ్వద్దు మేడం.
ఇలాంటి కలెక్షన్ మార్కెట్లో ఎక్కడా లేదు, గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో మాత్రమే ఉన్నాయి.
అందులో ఫెస్టివల్ సీజన్ మేడం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మనకి మంచి ఆదాయం వచ్చే ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి చూడండి. పళ్ళు కూడా, పళ్ళు ఎంత రిచ్ గా ఉందో చూడండి.
చాలా బాగున్నాయండి. సంక్రాంతికి మీరు ఈ రోజు తీసుకుంటే రేపు ఎల్లుండి కూడా మనకి బంధువులు వస్తారు, వాళ్ళందరికీ కూడా తీసుకోవచ్చు, పెట్టుబడులకు కూడా అనొచ్చు.
పెట్టుబడులకు కూడా చాలా ఉపయోగపడతాయి మేడం.
ఇవాళ ఆన్లైన్ బిజినెస్ అండి.
ఎందుకంటే
ఈ రోజు తీసుకుంటే రేపేస్తాం మేము, రేపు మీకు వచ్చిందంటే సరుకు రేపటికి రేపే మీరు అమ్మేస్తారు సరుకు. అంత బాగుంటాయండి కలెక్షన్స్. ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్. ఇదిగోండి sarees అన్ని కూడా హెచ్ఓలు కాబట్టి చాలా బ్రైట్నెస్ ఉన్నాయండి. ప్యూర్ కదా, ప్యూర్ క్వాలిటీ. చూడండి ఎంత బాగున్నాయి. మొత్తం మీనాకరీలు, ఓన్లీ మీనాకరీలు మాత్రమే ఉంటాయి ఇందులో.
ప్రతి శారీ కూడా మీనాకరీ వస్తుంది మీకు.
ఇదిగోండి
చూడండి ఎంత బాగుందో డిజైన్.
sarees ప్రతిదీ కూడా మేడము మేడం మీకు డిస్ప్లే చేసి చూపిస్తున్నారండి.
మంచి ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఫాలిమిట్ ఎంత స్మూత్ గా ఉందో, క్వాలిటీ అన్ని షైన్ ఉంది.
ఇదిగోండి
అసలు ప్రతిదీ కూడా డిజైన్ అయితే అమేజింగ్ అండి. ప్రతి డిజైన్ కూడా బాగుంది చూడండి.
చాలా బాగున్నాయి
పళ్ళు ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది అనమాట. బోర్డర్ వస్తుంది, బోర్డర్ కూడా మీనాకరీ వస్తుంది చూడండి.
మేడం. మనము బ్లౌజ్ కూడా వచ్చిందండి, బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చింది
బ్లౌజ్ కూడా మీనాకరీ అనమాట చూడండి హ్యాండ్స్ కి.
మేడం. మనం కొంచెం వీడియో గ్యాప్ ఇచ్చామండి ladies choice మేడంకి ఇవ్వడానికి. మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేదు, దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ దాకా అయిపోయింది మనం వీడియో ఇచ్చి. సో కొంతమంది కస్టమర్స్ బాగా ఇబ్బంది పడ్డారు, హెల్త్ బాగాలేదు కదా, కొంచెం ప్లేట్లెట్స్ డౌన్ అవటం, టైఫాయిడ్ ఫీవర్ అవటం రాత్రి కొంచెం నేను రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. హెవీగా one nought four one nought five fever వచ్చిందండి. అందుకని వీడియోస్ బాగా డిలే అయిపోయింది.
కొంచెం లేట్ అయింది వీళ్ళ వీడియోస్ కూడా, అందుకే లేట్ అయింది మేడం.
అయితే మీకు రెట్టింపు ఉత్సాహంతో మంచి స్టాక్ తీసుకొచ్చామండి, రెట్టింపు ఉత్సాహంతో.
లేట్ అయినా మంచి ఆఫర్ వచ్చింది, మంచి డిస్కౌంట్ రేట్లు మేడం.
ఇదిగోండి ఇదిగోండి
సూపర్ ఉంది కలెక్షన్ అయితే.
హోల్సేల్ అండి మనది, హోల్సేల్ రేట్లు అండి మనది.
హోల్సేల్ మనకి
ఇవన్నీ మీరు చూస్తే అర్థమవుతుంది మీకు. షోరూమ్స్ లో ఫోర్ థౌజండ్ దాకా అమ్ముతారు. ఓన్లీ షోరూమ్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి అన్ని కూడా. మీకు చూస్తే అర్థమైపోద్దండి. బాక్సుల్లో పెట్టి ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ దాకా అమ్ముతారండి షోరూమ్స్ లో. మేడం, ఈ శారీ ఎలా ఉందో చూపించండి.
ఖచ్చితంగా షోరూమ్ లో అయితే మీకు ఎక్కువ రేట్ ఉంటుంది మేడం. మన దగ్గర వచ్చేసి మీ అందరికి కూడా తెలుసు, తక్కువ రేట్లు ఉంటాయి.
మేడం.
మీరు కూడా మంచి లాభాలు అయితే ఖచ్చితంగా ఈ క్వాలిటీలో ఈ మీరు తీసుకున్న ఐటెంలో ఖచ్చితంగా వస్తాయి మేడం.
ఇప్పుడు భవానీ మేడం కట్టుకున్న చీర కూడా ఇదేనండి, కలర్ వేరు.
ఎందుకంటే ప్రతిదీ కూడా చూడండి మీనాకరీనే,
భవానీ మేడం ఏ చీర కట్టుకున్నారో ఇది అదేనండి, దాంట్లోనే కలర్ బండిల్కి ఒకటి వస్తుందండి అది.
అందులోదే కలర్ బండిల్కి ఒకటి వస్తుంది మేడం. ఇది సూపర్ ఉంది మేడం కలెక్షన్ అయితే.
ఇవ్వండి, ఇది ఒకటి అద్భుతంగా ఉన్నాయండి చీరలన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. నేను చెప్తున్నాను కదండి, గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో చీరలు ఎలా ఉంటాయంటే, నేను మీ దగ్గరకు వస్తాను ఒక్కసారి వీడియో కాల్ చెయ్యండి అని పిలుస్తుంటాయి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ కి వీడియో కాల్ చేయండి, నేను మీ దగ్గరకు వస్తానని పిలుస్తుంటాయండి ఇవన్నీ కూడా. మన ఫోన్ నెంబర్ మళ్ళీ మీకు ఒకసారి రిపీట్ చేస్తున్నానండి, six three zero three six zero six nine six nine. ఇది ఎంత బాగుందో చూడండి అసలు చీర. ఇదిగోండి మేడం. సో ప్రతి చీర కూడా చాలా అద్భుతంగా వర్ణిస్తున్నాయండి చీరలు కూడా ఒక అద్భుతంగా ఉన్నాయి అన్ని.
మేడం ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. మధ్యలో బంచెస్ వచ్చినాయి, పికాక్ వచ్చింది చూడండి. డిజైన్ కూడా అమేజింగ్ మేడం, డిఫరెంట్గా ఉంది కలెక్షన్ చూడండి. పళ్ళు చూడండి ఎంత లుకింగ్ ఉందో. మనం కట్టుకుంటే ఆ లుకింగే వేరే మేడం. మీరు చెప్పొచ్చు మీ కస్టమర్స్ అందరికి కూడా, మీరు మీ మీ దగ్గరికి వెతుక్కొని వస్తారు మేడం. ఈ ఈ ప్రైస్ లో ఇస్తే మీ దగ్గరికి వెతుక్కొని వస్తారు.
ఇలాంటి కలెక్షన్ పెడితే కస్టమర్లు రాకుండా ఉంటారా? ఇలాంటి కలెక్షన్ పెడితే కస్టమర్లు ఎందుకు రాకుండా ఉంటారు మేడం? ఇదిగోండి, అన్ని డిఫరెంట్గా ఉన్నాయండి. ఐటమ్ అన్ని చాలా బాగున్నాయండి.
Wow,
మన ఎంబీ ఫ్యాషన్స్ అంటేనే different different sir.
different item, different collection,
అవును,
ఆ!
different cloth.
అది హెచ్ఓలు ఫుల్ ట్రెండ్ అవుతున్నాయండి.
ఎప్పటికప్పుడు మారిపోతానే ఉంటది. ట్రెండ్
అయితే ఈ క్లాత్ కాదు, ఈ క్లాత్ ఎక్కడా లేదండి.
ట్రెండ్ ఫాలో అవ్వం.
చాలా బాగున్నాయి చూడండి. పల్లో చూడండి,
Trend follow అవుతాము, ట్రెండ్ సృష్టిస్తాము మనము
సెట్ సెట్ చేసేస్తాం.
చాలా బాగుందండి పల్లో, చాలా రిచ్ గా ఉంది పల్లో. శారీ చూడండి ఎంత బాగుందో, ఫుల్ వచ్చిందండి అంతా కూడా, అంతా ఫుల్ ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇదిగోండి మేడం,
మేడం. మంచి బేబీ పింక్ మేడం.
మొత్తం వీటన్నిటి జాందాని డిజైన్స్ అంటారండి. ప్రతి దాని మీద
ఈ శారీ కట్టుకుంటే ఫేస్ లుకింగే వేరు మేడం, నిజంగా సూపర్. ఎందుకంటే ఆ ఫీల్ అవుతున్నాం కాబట్టి మేము ఈ శారీ గురించి చెప్తున్నాం మేడం.
వచ్చేస్తుంది.
శారీ ముందు ఫీల్ అవ్వాలి. చూడండి ఎంత బాగుందో పళ్ళు కూడా,
కింద పల్లో చూపించండి ఎంత బాగుందో.
పళ్ళు చూడండి మేడం ఎంత బాగుందో.
ఓకే, ఇదిగోండి మేడం, ప్రతిదీ బండిల్లో మీకు పదిహేను చీరల్లో ప్రతిదీ ఉంటుంది మేడం. ఇది పట్టుకోండి అమ్మా, ఇది ఒకసారి ఇదిగోండి. ఈ శారీ ఎలా ఉంది?
బా బాందినియా?
బా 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 అవును, ఇదిగోండి,
బా నిజంగా బాందిని మేడం. అసలు ఫుల్ శారీ మొత్తం ఆల్ ఓవర్ బాందిని.
ఓకే.
అవును చాలా బాగుందండి ఇది కూడా.
హ్మ్.
ఇదిగోండి
ఈ శారీలో ఒక గొప్పతనం అయితే చెప్తానండి మీకు.
ఒకసారి మేడం కొంచెం పక్కరారా.
ఎందుకంటే ఈ శారీలో ఒక బొక్కన ఉంది చూడండి మేడం.
చెప్పండి మేడం. మేము వెయిటింగ్.
మొత్తం శారీ అంతా కూడా బాందిని శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
హ్మ్.
ఈ పళ్ళులో ఒకటి ఉంది మేడం, మీకు చూపిస్తాను.
ఓకే. చెప్పండి మేడం.
మన భోగి పండక్కి కుండలు పెడతాం, గుర్తుందో లేదో మేడం మీకు అందరికి.
ఓహ్! అవును మేడం.
ఈ శారీలో భోగి కుండలు ఇచ్చాడు మేడం మీకు. చూడండి
మేం
కుండలు ఉన్నాయా?
చూడండి భోగి కుండలు మేడం
మేడం మేము గుర్తించలేదు మేడం.
ఓయ్ చాలా బాగుంది.
ఆ!
కుండలు నేను మాకు కనపడలేదు.
ఎంత బాగుందో చూడండి.
భవానీ మేడం ఎక్కడ స్పెషాలిటీ ఎతుకుతూ ఉంటది అనమాట.
సూపర్ ఉంది మేడం, క్వాలిటీ సూపరు, కలర్
కస్టమర్ కస్టమర్స్‌కి హెల్ప్
అవును,
చాలా బాగుంది.
చేస్తా ఉంటారన్నా.
ఎందుకంటే కస్టమర్కి మనం మన హోల్సేలర్కి మంచి ఐటమ్ ఇవ్వాలి
ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో,
హ్మ్.
అనేది మనది ఒక టార్గెట్ అనమాట.
చూడండి ఎంత బాగుందో. మార్కెట్లో ట్రెండ్ సృష్టించాలండి. అలాంటి ట్రెండ్ ఎంబీ ఫ్యాషన్స్ మాత్రమే సృష్టించగలదు.
అది నిజమన్నా.
ఇలాంటి కలెక్షన్ తేవాలంటే ఓన్లీ ఎంబీ ఫ్యాషన్స్ మాత్రమే. అలాగే మీకు లాభాలు ఇవ్వటానికి మా ఎంబీ ఫ్యాషన్స్ ముందుకు వస్తామని.
అది మాత్రం నిజం.
ఎందుకని మీకు తక్కువ రేటుకి ఇవ్వాలి, ఎక్కువ లాభం మీకు రావాలండి. అప్పుడే మీరు మాతో స్నేహం చేస్తారు.
చూడండి మేడం ఎంత బాగుందో.
మీరు మనం ఎప్పుడు కలిసి ఉండాలి.
ఈ బర్డ్స్ చూడండి, నిజంగా బర్డ్స్ ఎలా ఉంటుందో అలా తీర్చిదిద్దాడు మేడం.
ఇవ్వండి,
ఈ ప్రింటింగ్ అయితే నిజంగా చాలా బాగుంది.
ఒక అద్భుతంగా ఉందండి చీర, ఒక అద్భుతమైన చీర.
పళ్ళు చూడండి మేడం, పళ్ళు చూపించండి మేడం. బర్డ్స్ చూడండి, ఈ బర్డ్స్ కోసమైనా శారీ కొనుక్కోవచ్చు మేడం.
అవును.
నిజంగా సూపర్ కలెక్షన్.
ఈ పింక్ చూడండి మేడం ఎంత బాగుందో.
పిట్టల్లాగా ఎగిరిపోవచ్చు.
పిట్టల్లాగా మీ దగ్గర కూడా ఎగిరిపోతాయి మేడం. స్టాక్ అయితే ఎక్కడ ఒక్కటి కూడా ఉండదు.
ఏమండి మేడం, మీ దగ్గర ఎంబీ ఫ్యాషన్లో కనుక ఐటమ్ తీసుకుంటే ఖచ్చితంగా మీ దగ్గరికి ఫ్లో అలా ఉంటుంది అనమాట. మేడం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు అనుష మేడం చెప్పేది ఐటమ్ చాలా బాగుంటుంది, మీ దగ్గరికి కస్టమర్ వస్తే ఎగబడి కొనాలి.
పెట్
అది ఎగబడి చీర కొనటానికి వస్తే వాళ్ళలో ఆ ఆనందం కనపడాలి మేడం. అది నేనైతే ఆనందాన్ని చూస్తానండి.
అవును.
మన కస్టమర్కి సరుకు ఇచ్చేటప్పుడు నేను ఆ ఆనందాన్ని చూస్తాను. మీరు ఆనందంగా ఉంటే మేము మేము బాగుంటామండి. అది బార్డర్ చూసారు ఎంత పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చినాయో. ఇది ఒక పింక్,
అవునన్నా. హ్మ్.
అది బార్డర్ పళ్ళు కూడా హైలైట్ అయింది.
లావెండర్, ఇది లావెండర్. సో అన్నీ వస్తాయండి, చాలా బాగుంటాయి. ప్రతిదీ కూడా ఒక అద్భుతమే, ప్రతిదీ అద్భుతమే.
హ్మ్.
క్వాలిటీ కోసం తీసేసుకోవచ్చండి. ఇది మీనాకరీ మార్కెట్లో ఎక్కడా లేదు. సో మీ దగ్గర అయితే నాకు తెలిసి ఒక్క క్షణం కూడా ఉండదండి ఈ సరుకు, ఒక్క క్షణం కూడా.
తీసుకున్నారంటే ఎగిరిపోతాయన్న.
ఒక కస్టమర్ వచ్చిందంటే ఆ కస్టమర్ కొనాల్సిందే. ఆ కస్టమర్ పది మందిని పది మందిని మీకు రికమెండ్ చేసిద్ది.
కొనాల్సిందే. ఆ ఆ కస్టమర్ పది మందిని తీసుకొస్తారు మీ దగ్గరికి.
హ్మ్.
ఒక్క చీర కొనాలని వస్తే నాలుగు చీరలు కొనాలి. అంత బాగున్నాయండి కలెక్షన్స్.
చాలా బాగున్నాయన్న.
ఇదిగోండి, అన్ని డార్క్ చార్ట్. మార్కెట్లో మీకు ఏ కలర్స్ కావాలనేది అదే కలర్సే మనం తెప్పించాం. ఇదిగో బోర్డర్స్ కానివ్వండి, ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఈ గ్రీన్ చూపిస్తాను ఒకసారి.
బాగుంది, సూపర్ ఉంది అసలు కలర్.
ఇదిగోండి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి ఐటమ్స్.
చాలా చాలా బాగున్నాయన్న.
ఫుల్ ఫాలింగ్ మెటీరియల్స్
నాకైతే ఫుల్ నచ్చేసినాయి.
ముందు వెయిట్ లెస్ శారీ కూడా వెయిట్ లెస్,
చాలా. అవును,
అవును.
కట్టుకున్నా గానీ బరువు కూడా అనిపించదు మనకి.
ఇదిగోండి
హ్మ్.
ఐటము ఎక్కడ ఉందని మీరు వెతుకుతూ ఉంటారండి. ఎక్కడ ఉందనేది ఒక అడ్రస్ గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. Guntur M B fashions six three zero three six zero six nine six nine. ఇలా బండిల్స్ వస్తాయి. ఇలా బండిల్కి వచ్చి పదిహేను చీరలు వస్తాయండి. పదిహేను చీరలు వస్తాయి. ఇప్పుడు మీకు చూపించినవన్నీ కూడా వస్తాయండి. ఒక బండిల్కి పదిహేను చీరలు ఇక్కడ ఇక్కడ స్టాక్ ఉంటుంది చూడండి. ఇలా ఉంటాయి. సపోజ్ మీకు ఒక చీర చూపించాను, అది బండిల్లో ఉంది చూడండి. ఇదిగోండి, ఓపెన్ చేశాను నేను ఈ కలరు. ఇదిగోండి, ఇది ఇవన్నీ బండిల్లో ఉంటాయి. అందుకని ఓర్లుగా మీకు చూపించాలి కదా, చూపిస్తున్నాండి. ప్రతి బండిల్లో కూడా నేను చూపించినవి ఉంటాయి.
ప్రతి బండిల్లో కూడా మీకు
అన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. అన్నీ ఓపెన్ చేయాలంటే వీడియో లెంత్ అయింది. ఇంకొక ఐటమ్ చూపిస్తాను మీకు. మల్చందేరి అని ఇంకొక ఐటమ్ ఉంది, ఆ ఐటమ్ చూపిస్తాను. చాలా మల్చందేరి కూడా ఫుల్ మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి, ఫుల్ ట్రెండ్ అవుతున్నాయండి ఇవి మల్చందేరి. ఇదిగోండి, ఇది మల్చందేరి full market trending item అండి. ఇదంతా కూడా ఒకటి. ఇది పదిహేను చీరల బండిల్ వస్తుంది. ఇక్కడ బండిల్స్ ఉన్నాయి, ఇవన్నీ బండిల్స్.
బండిల్కి పదిహేను ఉంటాయి.
ఇదిగోండి,
మల్చేందేరి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. క్లాసీ ఐటమ్ ముందు
ఇదిగోండి,
ఫుల్ కలెక్షన్ అయితే ఉంది.
మొత్తం కూడా వీవింగ్ ఐటమ్స్ అండి. వీవింగ్ ఐటమ్ బార్డర్స్ వస్తాయి. ఎంప్లాయీస్ తీసుకుంటారండి ఇవన్నీ కూడా.
క్లాసీ ఐటమ్ మీ దగ్గర ఎంప్లాయ్ వస్తే ఖచ్చితంగా ఈసారి కొనాల్సిందే మేడం.
అది ఒక్క చీర కొనాలనుకునే వాళ్ళు నాలుగు చీరలు కొంటారండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవి మొత్తం బుట్టాలు వస్తాయండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా
హ్యాండ్స్
ఓకే.
వచ్చింది, బార్డర్ ఇచ్చాడు.
కూడా వివింగ్ వచ్చింది.
ఇదిగోండి, పైథానీ వచ్చింది. ఇదిగోండి,
ఈ సారీ కూడా చాలా బాగుంది.
ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి బుట్టాలు వస్తాయి, హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది.
హ్యాండ్స్ ప్రతి దానికి బోర్డర్ ఉంటుంది.
ప్రతిదీ కూడా వీవింగ్ ఐటమ్సే ఉంటాయి. ఓన్లీ వీవింగ్ డిఫరెంట్ ఐటమ్ అండి, డిఫరెంట్. ఇదిగోండి, మల్చందేరి
చెప్పాం కదా సార్, ఎంబీ ఫ్యాషన్ అంటే డిఫరెంట్ ఐటమ్
జాందాని డిజైన్స్ అని కూడా అంటారండి వీటిని. మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో ఏదైనా డిఫరెన్స్ ఏనండి.
ఎస్,
చూడండి ఎంత బాగుందో మేడం, ఇది ఒక్కసారి ఇదిగోండి,
కలెక్షన్. నిజంగా సారీ చాలా బాగుంది.
ఒక అద్భుతమైన నాలుగు మడతల మీద చూపించండి, బాగుంటుంది.
ఎంత బాగుందంటే సారీ సారీ చాలా బాగుందండి. మల్చందేరి నిజంగా కట్టుకుంటే ఎంత క్లాసీ లుక్ వస్తుందంటే చాలా బాగుందండి. పళ్ళు కూడా చూడండి మేడం,
బాగున్నాయి మేడం.
డిఫరెంట్ కలెక్షన్ అనమాట.
చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
క్లాసీగా ఉంటుంది కట్టుకున్న.
సో చూడగానే అందరూ త్వరగా కాల్ చేసేయండి.
అవును, మల్చందేరి రేర్ అండి స్టాకు.
ఉమ్.
మల్చందేరి రేర్ స్టాక్, చాలా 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 బాగుంటది మేడం.
ఉమ్.
ఇది కూడా ఒకసారి చూపించరా? ఓకే, బుట్టాలు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే అంత గ్రాండ్ క్లాసీ లుక్ వచ్చిందండి.
చూడండి,
Full classy look,
ఇది కూడా చూడండి, పళ్ళు కూడా పైథానీ బోర్డర్ వచ్చింది.
ఓ Paithani. ఉమ్.
full classy look వచ్చిందండి.
ఎంత బాగుందంటే నిజంగా బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, ఎందుకంటే దీనిలో అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి మీ ఇష్టము.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంది, క్లాసీ అనమాట.
చూడండి మల్చందేరి sarees ఎంత బాగున్నాయో చూడండి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
డిస్ప్లే చేస్తుంటే ఎంత డిఫరెంట్గా ఉన్నాయో చూడండి మేడం.
పళ్ళు కూడా చాలా బాగుంది.
ఓకే, నేనంటే నేనంటూ అంటూ ఒక
అవును
పోటీ పడుతున్నాయి.
చీరలు చాలా బాగున్నాయి అన్న.
మేడం, మన sarees పెడితే ఖచ్చితంగా ఇక అక్కడ వాళ్ళు ఒక ట్రెండ్ సృష్టించాల్సిందే మేడం.
అంతే,
ఇది ఇది కూడా ఒక్కసారి చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. పళ్ళు హైలైట్ అండి. ప్రతి శారీ కూడా పళ్ళు హైలైట్ అనమాట.
చాలా అంటే చాలా బాగున్నాయండి. బండిలకి పదిహేను చీరలు వస్తాయి. ఒక బండిలకి పదిహేను చీరలు. ఈ ఐటమ్ మార్కెట్లో ఎక్కడా లేదు, మీకు మంచి లాభం కూడా వస్తుంది. ఫుల్లీ ట్రెండీ ఐటమ్ అండి. ట్రెండీ ఐటమ్ ఫుల్ బ్లౌజ్కి ఇలా బుట్టాలు వస్తాయండి. బ్లౌజ్కి బుట్టాలు వస్తాయి. బార్డర్కి వచ్చి పైతానీ బార్డర్స్, పికాక్స్ చాలా డిఫరెంట్గా వస్తాయండి ఇవన్నీ కూడా. Extra ordinary latest trend. ఇదిగోండి, ఈ కలెక్షన్ మీకు కావాలనుకున్నా దొరకదండి. ఫ్లవర్స్ చూసారు ఎంత బాగున్నాయో,
ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. మొత్తం sarees అంతా కూడా పళ్ళు హైలైట్, పళ్ళు హైలైట్ అండి.
గులాబీ కలరు అసలు ఎంత బాగా కనబడుతుందో చూడండి అవుట్ రేట్ గా. ఇదిగోండి, ఇది చూడండి, టూ సైడ్ బార్డర్స్ వచ్చింది. అసలు ఎంత బాగున్నాయో చూడండి ఐటమ్. బుట్టాలు పదిహేను చీరలు కూడా బండిలు పదిహేను టైప్స్ లో వస్తాయండి.
ఇది బ్లాక్ మీద ఎంత బాగుందో అసలు డిజైన్.
చూడండి ఎంత బాగుందో చూడండి. సో ఎక్స్ట్రా ఆర్డినరీ ఇవన్నీ బుట్టాలు అన్ని కూడా మొత్తం వీవింగ్ అండి, మొత్తం వీవింగ్ ఇదంతా. ఇదిగోండి
బ్లౌజ్ కూడా ఎంత బాగుందో చూడండి. బుటీస్ వచ్చినాయి, నిజంగా చాలా బాగుంది.
బండిల్ టు బండిల్ తీసుకో.
బండిల్ టు బండిల్ అండి. అంటే యాభై చీరలు తీసుకున్నా కూడా కస్టమర్ చాలా తక్కువ తీసుకున్నట్టు మేడం ఇవి. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడా లేని ఐటమ్ అది, మార్కెట్లో ఎక్కడా లేని ఐటమ్ చూపిస్తున్నా కదా.
డిమాండ్ ఐటమ్ ఇది.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు ప్రతిదీ కూడా.
అది నేనంటే నేనంటూ ఉంది చీరలు.
అవును, చీరలు పోటీ పడతాయి.
ప్రతి శారీ కూడా చాలా బాగుంది.
మీరు కనుక డిస్ప్లే చేస్తే ఖచ్చితంగా ఒక చీర కొనాల్సిన
చూడండి ఎంత బాగుందో,
సూపర్ ఉందన్న,
మేడము నాలుగు చీరలు కొంటారండి.
సూపర్ ఉంది కలెక్షన్ సూపర్.
ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది.
అది మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అంటేనే ఒక స్పెషల్ అండి. అలాంటిది ఈ ఐటెం పెడితే మీరు కూడా స్పెషల్ అవుతారు, మీ ఏరియాలో మీరు కూడా స్పెషల్ అవుతారండి. నేనంటే నేనేం గొప్ప కాదు, నాకు ఐటమ్ ఇచ్చే అతను ఇచ్చాడు కాబట్టి నేను పెట్టాను. మీరు ఐటమ్ పెడితే మీరు కూడా మీ దగ్గర స్పెషల్ అయిపోతారండి.
ఇది కూడా ఎంత క్లాసిక్ ఉంది.
బ్లౌజ్
ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
సో ప్రతిదీ బాగుందండి. Ladies choice మేడంకి చాలా రోల్ అయింది ఐటమ్. అయితే ఈ ఐటమ్ ఈ ట్వంటీ డేస్ లేట్ అయినందువల్ల అంత రిపీట్ ఆర్డర్స్ వచ్చేస్తాయండి. మార్కెట్లో మనం ఈ ఐటమ్ ఎక్కడ లేదు కాబట్టి ఫుల్ ఆర్డర్స్ వచ్చేస్తాయి. Only one or two days మాత్రమే ఉంటాయండి సరుకు. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి.
కౌ డిజైన్ వచ్చి చాలా బాగుంది, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్.
చూసారా బాగుందా? అది ప్రతిదీ ప్రతిదీ నేనంటే నేను, నేనంటే నేను అన్నట్టు ఉన్నాయండి.
మేడం ఎవరు కూడా మిస్ అవ్వద్దు, కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
మల్చందేరి ఇదిగోండి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. మళ్ళీ ఇంకొకసారి మీకు ఫోన్ నెంబర్ చెప్తున్నాను, six three zero three six zero six nine six nine. ఇదిగోండి. సో ఒక అద్భుతంగా ఉన్నాయండి చీరలన్నీ కూడా, అద్భుతంగా ఉన్నాయి చీరలు.
ఇవి చీరలు కాదండి, మీ లాభం అనుకోండి. మీ లాభం మీ లాభం ఎక్కడుందనంటే గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో మీకు రావాల్సిన లాభం ఉంది. ఇదిగోండి బా చూడండి ఒకసారి ఈ బార్డర్ చూపించాము, ఎంత బాగుందో చూసారా?
నిజంగా ఆర్ట్ వేసిన వాళ్ళకి శబాష్ అన్న.
అవును,
ఆర్టేసినట్టే ఉంది శారీ చూడమ్మా, ఎంత బాగుందో.
ఉమ్.
హౌస్ వచ్చింది, హౌస్
చాలా స్పెషల్ గా ఉన్నాయండి చీరలన్నీ కూడా,
ఉమ్.
నిజంగా సూపర్ అసలు డిజైన్.
చాలా స్పెషల్. మీరు స్పెషల్ గా ఉండాలనుకుంటారు కాబట్టి మీకు ఖచ్చితంగా ఇలాంటి శారీస్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఎంత దీన్ని ఎన్ని చూపించినా కూడా డిఫరెంట్ గానే వస్తున్నాయి. మీకు పదిహేను కావాలా లేకపోతే వంద కావాలా మీరే ఆలోచించుకోవాలి.
డిఫరెంట్గానే ఉన్నాయి.
వంద
వంద తీ
వంద కావాలా?
వంద అయినా ఇస్తాను మేడం.
వంద వంద చూపించడానికి కూడా మేము రెడీగా ఉన్నాం మేడం.
ఇంకొకటి ఏంటంటే అండి, మనం ఓన్లీ ఆల్ ఇండియా అమ్ముతున్నామండి. ఓన్లీ ఆంధ్ర తెలంగాణ మాత్రమే కాదండి, ఆల్ ఇండియా వెళ్తున్నాయి మనకి, ఆల్ ఇండియా.
సో లైవ్లోనే ఒక కస్టమర్ వంద కావాలని అడిగేశారు.
అవును అవును
మీరు డిస్ప్లే చూపించాలి.
అవును, ఐటమ్ అలా ఉంది కదమ్మా.
అంటే ఐటమ్ అలా ఐటమ్ అంత బాగుంది,
అలా ఉంది ఐటమ్.
ఇదిగో మల్చందేరి ఐటమ్ అంటేనే ఎక్కడా లేదు మార్కెట్లో.
వదిలిపెట్టే ఐటమ్ కాదు కదా ఇది.
ఉమ్.
మల్చందేరి అంటే ఒక డిఫరెంట్ ఐటమ్.
సో ఈ క్లాత్ ఎక్కడ లేదు. ఇదిగో బండిల్స్ ఇలా వస్తాయమ్మా, ఇవి బండిల్స్ ఇదిగో ఇలా.
ఓకే. ఉమ్.
సో ఇంకెందుకండి ఆలస్యం మేడం, ఇంకెందుకు ఆలస్యం, ఇంక వెయిట్ చేయమాకండి, వెయిట్ చేయమాకండి. ఇంత మంచి ఐటమ్స్ గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో ఉంది. మన నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine అండి. మేడం ఇవన్నీ బండిల్స్ ఒకసారి మీరు కూడా ఒకసారి డిస్ప్లే చేయండి, ఇట్లా ఎలా ఉన్నాయో. ఇదిగో
సార్, మేము డబ్బులు ఇప్పుడే కొట్టేస్తాం, మాకు ఇప్పుడే పెట్టేయండి సార్.
మేడం కొంచెం ఈ వైపంగానే ఇస్తాను మీకు, బేరం చూపిస్తా ఒక్క నిమిషం.
మేడం ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి. వీడియో
టైం పదైనా కూడా ఇంకా కస్టమర్ వెయిట్ చేస్తున్నారండి, మన దగ్గర వీడియో ఉందని మేడం నాపాను. ఇదిగోండి ఇవి బండిల్స్, ఇదిగోండి ఎంత బాగున్నాయో చూసారు ఇవన్నీ కూడా. వెయిట్ చేయొద్దండి మేడం, ఒకసారి మన ఫోన్ నెంబరు మన అడ్రస్ ఒకసారి చెప్తే.
డిఫరెంట్ ఐటమ్ ఏదైనా మేడం ఇది గుంటూరు అండి, Guntur M B fashion, Nehru Nagar seventh line near avula sangam.
ఇదిగోండి
Phone number వచ్చేసి six three zero three six zero six nine six nine. Call చేయండి, వీడియో కాల్ చేయండి, మీ అందరికి కూడా మేము అందుబాటులో ఉంటాం madam.
Okay, bus stand railway station వచ్చిన మన కారు మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటుందండి. మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. Thank you అండి.
అంతవరకు బాయ్, thank you.